అర్ధ పరిజ్ఞానం ఉన్నోళ్ళు దాన్ని గొప్పగా అవునవునని చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అర్ధ పరిజ్ఞానం ఈయన పీడు నేను చెప్తున్నా, నాకు తెలిసి ఈ ఈ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఈ సాయి అంత పనికి మాలినోడు ఎవరు లేడు. నీ అంత అర్ధ పరిజ్ఞానం ఉన్న గాడిద లేడు ఎవడు.
rahuldandi గారి స్టేట్ తుస్సుమనే బాంబు ఇంకేది లేదేమో. అణుబాంబు ఇదే అయితే కనుక ప్రపంచం అంతా హ్యాపీగా కూర్చోవచ్చు.
నీకు నీకు నాలెడ్జ్ ఉంది అనుకుంటున్నావు. అంటే పది లక్షల సబ్స్క్రైబర్ కలిగినటువంటి జర్నలిస్ట్ సాయి bjp పరమ భక్తుడు. మేము టోటల్నే ఖతం చేస్తున్న మాకు rahuldandi చూపించింది ఒక ఎంటికతో సమానం కాదు. rahuldandi చూపించింది మేము లెక్కలో కూడా తీసుకోం. లక్ష రెండు వందల యాభై ఓట్లు మిస్యూజ్ అయినాయి అంటే అది ఉత్తదే తుస్సు అని చెప్తా ఉన్నాడు. తెలుగు రాష్ట్రాల్లో bjpకి పెద్ద ఫేమస్. ఈయన ఆ వార్తలు చూసుకుంటూ బతుకుతారు, జీవిస్తారు, ఆయన చెప్పిందే పాటిస్తారు. సిగ్గుండాలిగా సాయి నీకు మాట్లాడేటప్పుడు. నువ్వు ఏం సీనియర్ జర్నలిస్టువా? మతాలకు స్విచ్ పెట్టి వాళ్ళకి వీళ్ళకి అల్లర్లు పెట్టి ఒక వర్గం తరపున మాట్లాడేటువంటి ఈ సాయి మాట్లాడేటప్పుడు, అయితే కర్ణాటక ప్రభుత్వం ఉంటే ఎలక్షన్ కమిషన్ ఏం bjp అనుకున్నావా మేనేజ్ చేయడానికే? మనం టార్గెట్ అబద్ధం చెప్పాలి, అబద్ధం చెప్పనీకే ఆపసోపాల పడుతున్నాడు. నీలాంటి పిచ్చి కూతలు బంద్ చేయాలి. ఇలా ఒకే ఇంట్లోనంట హైదరాబాద్లో అపార్ట్మెంట్లోనంట ఏదో కరెంట్ బిల్ ఉంటుందంట, ఒకే నెంబర్ వస్తుందంట. ఈ మొదవారు చెప్తున్నాడు, ప్రజలు నమ్మాలి. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఓట్లు పడేదే రెండు లక్షలు పడతాయి. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో లక్ష ఓట్ల గల్లంతు గైమత జరుగుతూ ఉంటే సిగ్గు లేదు. దున్నపోతు మీద ఆన ఒడిచిన కానీ అనువాదము బేశరముగా సిగ్గు శరం లేకుండా తుసుబామని చెప్తా ఉన్నారంటే ఇంతకు మించినటువంటి నయవచనం ఇంకేమనుందా? ఇలా నువ్వు అనుకుంటున్నావు నేను bjp కానీ bjp ప్రజలకు కనుక కోపం వస్తే చెప్పు తీసుకొని కొడతాను నేను. ఇటువంటి పిచ్చి కూతలు కూస్తే నలభై ఏళ్ళ స్వాతంత్రం వస్తే, నలభై ఎనిమిదిలో రాజ్యాంగం వస్తే, యాభైల ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తే అరవై అరవై ఐదుల ఒక ఇరవై ఏళ్ళల్లా కొన్ని వందల వేల ప్రాజెక్టులు కట్టింది congress పార్టీ. ఇరవై ఏళ్ళ కొన్ని వేల ప్రాజెక్టులు కట్టింది. అప్పుడు డబ్బు లేదు, ఎకనామీ లేదు, జిఎస్టీ లేదు, హోటళ్ళు లేవు, బస్సులు లేవు, ట్రైన్లు లేవు, ఇన్కమ్ లేదు. ఇలా మొత్తం నాశనం చేసుకుంటా, ప్రాజెక్టు లేకుండా, ఉద్యోగాలు లేకుండా సర్వనాశనం దేశాన్ని చేసుకుంటా దొంగ ఓట్లకు అలవాటై ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో లక్ష ఓట్లు అంటే మీరు మనుషులా దయ్యాలా మాట్లాడడానికి?
ఓ సినిమాకి ప్రోమో అద్భుతంగా ఉంది, ఆ తర్వాత అట్టర్ ఫెయిల్యూర్ అయితే ఎట్లా ఉంటుందో రాజీవ్ rahuldandi గారి స్టేట్మెంట్ అట్లాగే ఉంది. ఓ అణుబాంబు ఉంది, ఇరగదీస్తున్నా పగలదీస్తున్నా అంటే ఏదో అనుకున్నా, ఏదో మంచి డేటా ఏదన్నా ఉందేమో, మంచి సమాచారం చూద్దామని చూస్తే ఇంత తుస్సుమనే బాంబు ఇంకేది లేదేమో. అణుబాంబు ఇదే అయితే కనుక ప్రపంచం అంతా హ్యాపీగా కూర్చోవచ్చు, ఎందుకంటే ఇంత తుస్సుమంటుంది అన్నట్టు. మహదేవపురాలో లక్ష నాలుగు వేల ఓట్లు ఎక్స్ట్రా పడ్డాయి, మిగతా చోట్ల
ఈయన మాట్లాడుతుంది ఎవరనుకున్నారు అంటే పది లక్షల సబ్స్క్రైబర్ కలిగినటువంటి జర్నలిస్ట్ సాయి bjp పరమ భక్తుడు.
వర్ణిస్తున్నటువంటి వర్ణన మీరు చూడండి ఒకసారి. ఆయన ఏమని వర్ణిస్తున్నాడంటే, rahuldandi వేసింది పెద్ద బాంబు అనుకున్నాం, అది బాంబు కాదు, అది తుస్సు బాంబు. ఎందుకంటే ఏనుగులను ఏనుగులను తినే మాకు పీనియను చూపిస్తే ఒక లెక్కన, మేము టోటల్నే ఖతం చేస్తున్న మాకు rahuldandi చూపించింది ఒక ఎంటికతో సమానం కాదు. rahuldandi చూపించింది మేము లెక్కలో కూడా తీసుకోం. లక్ష ఓట్లు వే ఏనుగు తిన్నటువంటి దానికి ఈ చిన్నది ఒక లెక్కన అన్నట్టు మాట్లాడుతున్నాడు. తుస్సు అనిపించిందంట. లక్ష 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 రెండు వందల యాభై ఓట్లు మిస్యూజ్ అయినాయి అని చెప్పి rahuldandi పెద్ద ఎత్తున ఎన్ని రకాలుగా మిస్యూజ్ అయినాయి అని చెప్పిండంటే, డూప్లికేట్ ఓటర్స్ ఏమో పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు అని చెప్పిండు. నెక్స్ట్ దాని తర్వాత ఇన్వాలిడ్ ఓటు, ఫేక్ ఇన్వాలిడ్ అడ్రస్తో ఉన్నాయి నలభై వేల తొమ్మిది. దాని తర్వాత bulk voters in a single రూమ్లో ఒక్కటే ఇంట్లో ఉన్నది పదివేల నాలుగు వందల యాభై రెండు. తర్వాత ఇన్వాలిడ్ ఫొటోస్, ఆ ఫొటోస్ ఎవరైంది గుర్తుపట్టలేము, అట్లాంటివి నాలుగు వేల నూట ముప్పై రెండు. దాని తర్వాత మిస్యూజ్ ఆఫ్ ఫామ్ సిక్స్ అది ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై రెండు ఓట్లు. టోటల్గా లక్షకు పైగా ఉన్నటువంటి ఓట్లు మిస్యూజ్ అయినాయి అంటే అది ఉత్తదే, అది ఉత్తదే అని చెప్తున్నాడు, తుస్సు అని చెప్తా ఉన్నాడు. మంచి ఈయన తెలుగు రాష్ట్రాల్లో bjpకి పెద్ద ఫేమస్. ఈయన ఆ వార్తలు చూసుకుంటూ బతుకుతారు, జీవిస్తారు, ఆయన చెప్పిందే పాటిస్తారు. ఆయన ఏం చెప్పిండంటే rahuldandi చెప్పిందంతా ఉత్తదే అని చెప్పిండు. సుధా ఏం చెప్తాడు ఆయన?
ఒక తేడా వచ్చింది, మిగతా చోట్ల మాకు ఎక్కువ వచ్చింది, అక్కడ వీళ్ళకి ఎక్కువ వచ్చింది. ఎందుకంటే కొన్ని ఓట్లు యాడ్ అయిపోయినాయి. అక్కడ ఉన్నది ఎవరు? కర్ణాటకలో congress ప్రభుత్వం. అక్కడ ఉన్న ఉద్యోగులు ఎవరు? కర్ణాటక ఉద్యోగులే. వాళ్ళు కేంద్ర ఈసీ చెప్పినట్టు వింటారా? ఇక్కడ చేస్తారా?
సిగ్గుండాలిగా సాయి నీకు మాట్లాడేటప్పుడు. నువ్వు ఏం సీనియర్ జర్నలిస్టువా? మతాలకు స్విచ్ పెట్టి వాళ్ళకి వీళ్ళకి అల్లర్లు పెట్టి ఒక వర్గం తరపున మాట్లాడేటువంటి ఈ సాయి మాట్లాడేటప్పుడు, అయితే కర్ణాటక ప్రభుత్వం ఉంటే ఎలక్షన్ కమిషన్ ఏం bjp అనుకున్నావా మేనేజ్ చేయడానికే? అయితే కర్ణాటకలో ఉన్నటువంటి ఎన్నికల కమిషను కర్ణాటక ప్రభుత్వం చెప్తే వింటారా? ఎవరు చెప్తే వింటారు? స్టేట్ ఎన్నికల కమిషన్ ఎవరి చేతిలో ఉంటుంది? నేషనల్ ఎన్నికల కమిషన్ చేతిలో ఉంటుంది. నేషనల్ నేషనల్ ఎన్నికల కమిషన్ ఎవరు ఎవరు ఏర్పాటు చేసిర్రు? ఎవరు జీవో తెచ్చిర్రు పార్లమెంట్లో? ఈ దేశ ప్రధాని, ఈ దేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు ముగ్గురు కలిసి ఓట్లేసి ఎన్నుకోవాల్సిన సందర్భాన్ని తుంగలో దొక్కుతూ పార్లమెంట్లో చట్టం తెచ్చి ప్రధానమంత్రి వాళ్ళ ఒక మంత్రివర్గంలో ఒక మంత్రి ఇద్దరు కలిసి ఎన్నుకొని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఆటలు ఆడుకుంటా ఏది అడిగినా ఇవ్వకుండా డిజిటల్ ఫార్మేట్లో ప్రజలు చదువుకోనికే ఓటర్ ఓటర్ లిస్ట్ చేయనికే ఏం రోగం వచ్చింది? ఏం ప్రభుత్వం ఇది? ఇదేం ప్రధాని? మీరేం సన్నాసి జర్నలిస్టులు?
మీకు ఎట్లా అన్నం తిండి కడుపుకు పడుతుంది? మనుషులు మీరు ఇంతకు ఎందుకు సమాజం మీద విషం కక్కిస్తున్నారు? ఏమి అయ్యే జాగిరా? డిజిటల్ ఫార్మేట్లో డిజిటల్ ఎకానమీ, డిజిటల్ ఇండియా మొత్తం డిజిటలైజ్ చేసే మీరు ఓటర్ లిస్ట్ డిజిటల్ ఫామ్లో ఈయనకే ఏం ఏం సార్ సస్తున్నారు ఎందుకు అంటే దొంగలు కాబట్టి దొరికిపోతారని రంకు మాటలు మాట్లాడుకుంటూ అబద్ధాలతోని తెరలేపుతా ఉన్నారు. సిగ్గుండాలి కదా. కర్ణాటకలో ఏ ప్రభుత్వం ఉందని మాట్లాడుతాడు? సిగ్గు తప్పిన సన్నాసి, బుద్ధి జ్ఞానం ఉందా నీకు? కర్ణాటక ప్రభుత్వం అంటే కర్ణాటకలో ఏ పనులు చేసింది ప్రభుత్వం, ఏం చేసింది, మేము ఏం చేస్తున్నామని ప్రజలకు చెప్పి హామీలు ఇచ్చి హామీల అమలు కోసం ప్రజలకు దండం పెట్టి మేము ఈ పని చేస్తామని ఒప్పించుకుంటుంది ప్రభుత్వం. మీలాంటి నీచమైనటువంటి కులాల పేరు మీద, మతాల పేరు మీద, దొంగ ఓట్ల పేరు మీద, ఎన్నికల కమిషన్ పేరు మీద మోసాలు చేస్తూ ప్రాజెక్టులు కట్టనోడు, పాఠశాలలు కట్టనోడు, ఉద్యోగాలు ఇయ్యనోడు, ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నాడు, లంగ పనులకు ఎగబడతాడు. సిగ్గు శరం ఉండాలి నీకు? ముసలిగా అయిపోయావు,
కామన్ సెన్స్తో చూసినా అర్థమవుతుంది.
కామన్ సెన్స్ అంట.
కాకపోతే ఆయనకి అర్థం కాదంటే ఆయనకి వాస్తవిక లోకల్ పరిజ్ఞానం లేదు, నెంబర్ వన్.
సిగ్గు శరం ఉండాలి మాట్లాడడానికే.
నెంబర్ టూ వచ్చేటప్పుడు ఒక చోటన ఒకే ఇంటి పేరుతో ఎనభై ఉన్నాయి, వంద ఉన్నాయి.
ఈయనకుంది చూడు పరిజ్ఞానం,
ఇది ఆయనకి తెలియదు, లేదా వాళ్ళ పార్టీ నాయకులతో కూర్చుని మాట్లాడితే తెలుస్తుంది.
ఏం తెలుస్తుంది?
నేనే ఇంతకు ముందు చెప్పాను, మా ఇల్లు ఇదివరకు ఉడా కాలనీ అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళ కాలనీ, వాళ్ళు ఇచ్చిన ఫ్లాట్లలో ఈడబ్ల్యూఎస్ ఎల్ఐజి
ఏంది కాలని విడాకరని నీ అట్లా అవునా? ఉడా కాలనీ నువ్వే ఉన్నావా భూమి మీద ఎవడన్నా ఉన్నాడా? కాలనీలు నువ్వే ఉన్నావా ఇంకెవడన్నా ఉన్నాడా అంటున్నా. సిగ్గుందా సాయి నీకు? ఈ దేశం కాలనీలతో నిర్మితమై ఉంటుంది, ఈ దేశం కాంప్లెక్స్తో నిర్మితమై ఉంటుంది. అన్న అంతటా అట్లే ఉన్నాయి సన్నాసి. మనిషి వాను ఇంతకు బుద్ధి జ్ఞానం ఉన్న మాటలు మాట్లాడుతున్నావా? అన్నం తిన మాటలా పెండ తిన మాటలు మాట్లాడుతున్నావా? హైదరాబాద్లో ఎన్ని కాంప్లెక్స్లు, కొన్ని వేల మంది ఒకటే బిల్డింగ్లా, ఒకే అపార్ట్మెంట్లా, అదే నెంబర్తో వస్తుందా? చిన్న గుండు సూది కూడా అడ్రస్ పెడితే అడ్రస్ పోతుంది. సిగ్గు తప్పిన సోమరి మాటలు మాట్లాడుకుంటా మిట్కరి కళ్ళు మిట్కరించుకుంటా నా అమ్మ అనుకుంటా ప్రజలను తప్పుదో పట్టిస్తారు. ఏంటికి రాదు మళ్ళా పిచ్చి సన్నాసులు.
ఎల్ఐజి అని పెడితే వాటిని ఫ్లాట్గా వేసి అమ్మితే అది కొనుక్కున్న బిల్డర్లు అక్కడ ఇల్లు కట్టించి ఇచ్చారు.
అబ్బా బీద మునగాడు చెప్తున్నాడు చూడు, అట్లా కాదు ఈయన ఈయన ఉన్నతాన్నే అంతటా అట్లా కాదు సార్.
ఇళ్ల నెంబరు flat number one flat
నువ్వు నేను ఏమంటున్నంటే ఇట్లా ప్లాట్ అని అమ్ముతారు కదా, అంతటా అట్లే రావాలి కదా, ఒకే ఇంటి నెంబర్ రా, దేశం మొత్తం అట్లే రావాలి. నువ్వు ఉన్నతాన్ని అమ్ముతారా? బెంగళూరునే వస్తుందా? దేశం మొత్తం ఒకే ఇల్లు నెంబర్తో వస్తుందా?
ఎందుకు సిగ్గు తప్పిన మాటలు మాట్లాడుతావు? పిట్ట కథలు బుర్ర కథలు చెప్పి తుస్సు బాంబు అంట, తుస్సు బాంబు. సిగ్గు శరం ఉండాలి. నిజమైన మనుషులైతే ఉరు పెట్టుకొని సావాలి. శరం తప్పి బరి తెగిచ్చి ఓ చదువు సంద లేక ప్రజలు ఏమనుకుంటారు అన్న సోయి లేకుండా మొండికి తెగి మొండి అడ్డం పెట్టి కూర్చున్నారు. ప్రపంచం ఏమనుకుంటుందో మమ్మల్ని చూసి నవ్వుతున్నారు అన్నాడు, సిగ్గు కూడా లేదు మీకు.
Number two, flat number three ఇట్లా ఉంటుంది.
Part number two, part number three.
Line number one, line number two, line number three ఇట్లా.
ఈయన ఈయన లొడపీసుల జోలు చెప్తున్నాడు చూడు.
అప్పుడు మేము అప్లై చేసుకున్నప్పుడు ఏది కరెంట్కి మీ సమీప డోర్ నెంబర్ కావాలి అన్నారు. సమీప డోర్ నెంబర్ అంటే ఏమంటాం, మా ఫ్లాట్ నెంబర్ పక్కది సో అండ్ సో ఒకటో
పని సమీప డోర్ నెంబర్ కావాలన్నట. ఇలాంటి సోంబరిగాల్లో ఉన్నారు కాబట్టి వ్యవస్థను నాశనం చేసి కూర్చుంటున్నాడు. ఈయన సమీప డోర్ అడిగి ఈ డోర్ నెంబర్ కలిసిస్తే కరెంటుకు అప్లై చేస్తే ఓటర్ ఓటు కార్డు అప్లై, కరెంటుకు అప్లైకి ఓటర్ కార్డులు అప్లై. సోయిండా సన్నాసి, ఇప్పుడు నువ్వు కరెంటుకు అప్లై చేసినావు, సమీప డోర్ నెంబర్ ఇచ్చినావు, కానీ నువ్వు నువ్వు ఏదో ఒక ఇంట్లో కాలబడ్డావు కదా, నువ్వు ఏదో ఇంట్లో కూడా కాలగ తలగబెట్టుకుంటున్నావు కదా, దానికి బుద్ధి లేదు నీకు. ఇప్పుడు ఒక ఇల్లు కడుతున్నావు, ఒక ప్లాటు, ఆ ప్లాట్ కట్టే వరకు ఏదో గుడిసెల్లో ఉంటావు కదా, ఆ గుడిసెకు ఒక నెంబర్ ఉంటుంది కదా, దాంట్లో అప్లై చేసుకుంటారు కదా. కరెంటు బిల్లు కట్టి కొత్త ఇంట్లో కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే ఆన్లైన్ ఓటర్ కార్డు చేసుకుంటారు ఎవడన్నా? ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నావు నువ్వు? మాట్లాడాలి, నోటికి వచ్చింది మాట్లాడాలి, ప్రజల పిచ్చోళ్ళని చేయాలి. నేను చూద్దామని ఫోన్ చూసిన, చూస్తే ఏముండదు అయ్యగారు చెప్తున్నాడు ఇక ఇలాంటి వాళ్ళు ఈ దేశం మీద మోపైనాక ఉంటుందా దేశం?
లేకపోతే ఇటు పక్కన మూడు ఉంటుంది, మధ్యలో రెండు ఉంటుంది, ఇట్లా చెప్ చెబితే దాన్ని ఒప్పుకోలేదు వాళ్ళు.
ఈ మధ్యలో నీ పిచ్చి సన్నాసి.
మీకు కాలనీకి దగ్గరలో అసలు ఒరిజినల్ డోర్ నెంబర్ ఉన్నటువంటి తీసుకురండి అన్నారు. ఎన్నికల సంఘం కూడా అట్లాగే చెప్పింది. ఆ దగ్గరలో ఉన్న డోర్ నెంబర్ని అంటే అక్కడెక్కడో వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నటువంటిది, ఆ తర్వాత ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక ఐదు వేలు ఇళ్ళు ఉంటాయి, ఆ డోర్ నెంబర్
చెప్పనీకే అయ్యే ఆపసోపాల పడుతుంది. ఏమన్నంటే మనం టార్గెట్ అబద్ధం చెప్పాలి, అబద్ధం చెప్పనీకే ఆపసోపాల పడుతున్నాడు. నీలాంటి పిచ్చి కూతలు బంద్ చేయాలి. ఇలా ఒకే ఇంట్లోనంట హైదరాబాద్లో అపార్ట్మెంట్లోనంట ఏదో కరెంట్ బిల్ ఉంటుందంట, ఒకే నెంబర్ వస్తుందంట. ఈ మొదవారు చెప్తున్నాడు, ప్రజలు నమ్మాలి. ఒకటే ఇంట్లో ఒకటే ఇంట్లో ఎన్ని వేల ఓట్లు సేమ్ అడ్రస్తోని సేమ్ అడ్రస్తోని పదివేల నాలుగు వందల యాభై రెండు single single door number. Single door number ఎట్లుంటుంది? ఇప్పుడు ఒక ఒక కాంప్లెక్స్లో ఒక అపార్ట్మెంట్లో ఎన్ని డోర్లు ఉంటాయి సాయి? నువ్వు ఉన్న నువ్వు ఉన్న ఆంధ్రలో ఎన్ని డోర్లు ఉంటాయి అపార్ట్మెంట్లో? మా అంటే వంద ఉంటాయి, పదివేలు ఎట్లుంటాయి? మరి నువ్వు అన్నం తింటున్నావా, పెట్టకే వాడు పీ తింటున్నావా? ఒక అపార్ట్మెంట్లో ఎన్ని ఉంటాయి అన్న డోర్లు? పదివేలు ఉంటాయా? ఒకే నెంబర్ మీద ఉంటాయా?
ఇది తుసుబొమ్మ లేక కనబడా నీకు? నీలాంటి పనికి లాంటి నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా నువ్వు bjp కి సపోర్ట్ చేస్తావు, ఎవరు పార్టీకి సపోర్ట్ చేసావు ఒక ఇజ్జత్ ఉండాలి. సమాజంలో దేశం కింద మీద అయ్యే పరిస్థితి. ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఓట్లు పడేదే రెండు లక్షలు పడతాయి. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో లక్ష ఓట్ల గల్లంతు గైమదు జరుగుతూ ఉంటే సిగ్గు లేదు. దున్నపోతు మీద ఆన ఒడిచిన కానీ అనువాదము బేశరముగా సిగ్గు శరం లేకుండా తుసుబమ్మ అని చెప్తా ఉన్నారంటే ఇంతకు మించినటువంటి నయవచనం ఇంకేమనుందా? ఇలా నువ్వు అనుకుంటున్నావు నేను bjp కానీ bjp ప్రజలకు కనుక కోపం వస్తే చెప్పు తీసుకొని కొడతాను నేను. ఇట్లాంటి పిచ్చి కూతలు కూస్తే ఎవరో తలమాసి నోడు తప్ప ఒక కాన్స్టిట్యూషన్కు, ఒక రాజ్యాంగబద్ధానికి, ఒక పద్ధతికి ఇలా ఈ దేశానికి, ఈ దేశంలో ఉద్యోగాలు లేవు. ఈ దేశంలో పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ స్వాతంత్రం వస్తే అరవై ఏళ్ళ ప్రాజెక్ట్ యాభై ఏళ్ళ స్టార్ట్ చేసి వెంబడే నలభై ఏళ్ళ స్వాతంత్రం వస్తే నలభై ఎనిమిదిలో రాజ్యాంగం వస్తే యాభై ఏళ్ళ ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తే అరవై అరవై ఐదుల ఒక ఇరవై ఏళ్ళల్లా కొన్ని వందల వేల ప్రాజెక్టులు కట్టింది congress పార్టీ. ఇరవై ఏళ్ళ కొన్ని వేల ప్రాజెక్టులు కట్టింది. అప్పుడు డబ్బు లేదు, ఎకనామీ లేదు, జిఎస్టీ లేదు, హోటళ్ళు లేవు, బస్సులు లేవు, ట్రైన్లు లేవు, ఇన్కమ్ లేదు. ఇలా మొత్తం నాశనం చేసుకుంటా, ప్రాజెక్టు లేకుండా, ఉద్యోగాలు లేకుండా సర్వనాశనం దేశాన్ని చేసుకుంటా దొంగ ఓట్లకు అలవాటై ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో లక్ష ఓట్లు అంటే మీరు మనుషులా దయ్యాలా మాట్లాడడానికి? చి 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 చి
అందరికీ కూడా ఆ డోర్ నెంబరే కనబడుతుంది. అప్పుడు ఓట్లు కూడా ఆ డోర్ నెంబరే కనబడుతుంది.
సిగ్గు లేదు మాట్లాడడానికే, కొంచెమన్నా సిగ్గు లేదు. కాకరి చూస్తారు ప్రజలు.
ఎందుకు ఆ సిస్టంలో డోర్ నెంబర్ అది ఉంటుంది, ఇవన్నీ కూడా ఫ్లాట్ నెంబర్లు ఇట్లా ఉంటాయి, నియరెస్ట్ డోర్ నెంబర్ అంటారు.
తూ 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 ఆడు ఏం చెప్తున్నా మీకని అర్థమవుతుందా? నేనేమంటున్నా అంటే డోర్ నెంబర్ ఆడ ఉంటుందంట, ప్లాట్ నెంబర్ ఇటు ఉంటుందంట చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు ఆ డోర్ నెంబర్కి ఐదు వేల ఓట్లు ఉన్నట్టు
పదివేల మంది ఉంటుందంట. ఈ ఆటమైన ఇప్పుడు ఈ సుఖమైన బుద్ధిమంతుడు చెప్తే దేశం మొత్తం ఇట్లే ఉండాలి. ఇక హైదరాబాద్లో ఎన్ని ఉండాలి, ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఎన్ని డోర్ నెంబర్లు వచ్చినాయి? సన్నాసి మాట్లాడడానికి రాకుంటే మూతి మూసుకొని కూర్చో. సమాజాన్ని తప్పుదో పట్టేకురి. బుద్ధి జ్ఞానం లేదు కొంచెమన్నా.
ఉంటుంది, లేకపోతే ఆ డోర్ నెంబర్కి ఇన్ని కనెక్షన్స్ ఉన్నట్టు ఉంటుంది. ఇవే ఇప్పుడు కొంతమందికి ఓట్లు అదే దాని పేరేంటి
దాని పేరేంటి?
మీటర్లు ఉన్నాయని చెప్తున్నారే, అవి అట్లాంటిది అనమాట. అట్లాంటి విచిత్రమైనటువంటి విషయం ఇక్కడ ఉంది. అది ఆయనకి తెలియాలి. తెలుసుకునే కాస్త జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. కాకపోతే ఎవడో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఒకటి తయారు చేసి ఇచ్చాడు, ఈయన దాని కూర్చుని మాట్లాడాడు.
ఆయనకు తెలియదు, ఈయనకు తెలుసు. ఈయన ముఖం చూస్తే బర్రగా చూడను నయం నీకన్నా. నీది నీ పేసు నీ అవతారము ఆయనకు ఆ జ్ఞానం లేదంట రాహుల్ గాంధీకి. ఈయనకున్నది పవర్ ప్రాజెక్ట్ ప్రజలు ఎవరు తయారు చేసినంట ఆయన మాట్లాడుతా అంట. నువ్వు చేయి మరి ప్రయోజనం, మేము మాట్లాడతాం.
మనిషికి మాటలు వస్తే నోరు ఉంది కాబట్టి మాట్లాడడం కాదు. చీ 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 కొన్ని పది పది లక్షల మంది సబ్స్క్రైబర్లు అంటే ఎంతమంది జీవితాలు ఆగం చేసిండు ఈ దుర్మార్గుడు? ఎంతమందిని తప్పుదోవ పట్టించిండు? ఎంతమంది మాయలోకి దింపిండు? ఎంతమందిని నాశనం చేసిండు?
చప్పట్లు కొట్టేవాళ్ళు, అర్ధ పరిజ్ఞానం ఉన్నోళ్ళు దాన్ని గొప్పగా అవునవునని చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు.
అర్ధ పరిజ్ఞానం ఈయన పీడు. నేను చెప్తున్నా, నాకు తెలిసి ఈ ఈ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఈ సాయి అంత పనికి మాలినోడు ఎవరు లేడు. నీ అంత అర్ధ పరిజ్ఞానం ఉన్న గాడిద లేడు ఎవడు. నీకు నీకు నాలెడ్జ్ ఉంది అనుకుంటున్నావు, పెరుగుని చప్పరించుకుంటా. నీకు శానం నాది. అర్ధ పరిజ్ఞానం సప్పట్లు కొట్టారు. ఈయన పరిజ్ఞానం ఉన్న మేధావి పదివేల ఒకటే ఒకటే డోర్ నెంబర్ పదివేల మందిని చూపిస్తున్నాడు. చూపిస్తావా సన్నాసి హైదరాబాద్లో?
ఇంకోటి ఏమంటాడు, ఆ ఇది లక్ష ఓట్లు దోపిడీకి గురైపోయారనేది అక్కడది. ఇంకో పక్కన వచ్చేటప్పటికి చివరిలో ఓట్లు ఎక్కువ అవుతున్నాయి అన్నట్టు. ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలక్షన్స్ టైంలో చిట్ట చివరి నిమిషంలో బారులు తీరారా లేదా ఓటర్లు ఆంధ్రప్రదేశ్లో? ఎక్కడ వదిలేసి
ఒకసారి గుర్తు చేసుకోవాలంట. నీకు నేను ఏమంటున్నా సాయి అంటే, నువ్వు మీరు నువ్వు మనిషివా అయితకి ఏంటివో నాకు అర్థం కాలే. ఏమడుగుతున్నాడు? మీరు చెప్పేది కరెక్టేనాయా? నువ్వు చెప్తున్నావు నమ్ముతావు. చివర్లో బారు తిరిగి బాగానే ఉంది, బారులు కాదు గుంపులు ఒకేసారి మన పుట్ట తెంపుకొని సీమలు వచ్చినట్టు వచ్చారు కదా. సీసీ కెమెరాది ఏమో రోగమా? సీసీ కెమెరాలు ఎందుకు పెడుతున్నారు మీరు అంటున్నా? పోలింగ్ బూతులలో చూపియనికనా, మీ నెత్తులు వేసుకొని సావనికనా? అందుకనే సీసీ కెమెరాలు అడుగుతున్నావు. మీ అయ్యి ఇంట్లోకి వెళ్ళి తెచ్చి పెడతారా ఇట్లా సీసీ కెమెరాలు? మీ తాత జాగీర్వా? ప్రజల కోసమే కదా, ప్రజాస్వామ్యం కోసమే కదా. సీసీ కెమెరా ఫుటేజ్ అడిగితే ఎందుకు ఇస్తలేరు? ఒకసారి గుర్తు తెచ్చుకోవాలంటే నేను చెప్తున్నాడు.
లాస్ట్ ఫోర్త్ మనకంతా కూడా ఎప్పుడు కూడా చూడండి, ఆ పదిహేనో తారీఖున అప్లికేషన్స్ లాస్ట్ డేట్ అంటాం, ఒకటో తారీఖు చెప్తాం, చేస్తారా అందరూ చిట్ట
నీగో నీలాంటి పనికి మాలినటువంటి అప్లికేషన్ నీ నీ పుచ్చిపోయిన జోలు చెప్పక ఎవరికి. అప్లికేషన్ లాస్ట్ డేట్ అంటే అప్పుడు ఉరికొస్తారంట. ఓట్లు అంటే సాయంత్రం వచ్చి వేసిరంట. ఓట్లు సాయంత్రం వచ్చి వేసిరని చెప్తున్నాడు ఈయన. నీకు చెప్పేతోనికి నువ్వు నువ్వు ఈయనతోనికైనా సిగ్గుండాలి, నీకు చెప్పేతోనికి నీకు సిగ్గు లేకపోతే. అప్లికేషన్ల లాస్ట్ డేట్ అంటే ఇలా ఈ దేశంలో అత్యధికంగా పేదరికం ఉన్నది. నూట నలభై కోట్ల జనాభాలో వంద కోట్ల మంది, ఎనభై ఆరు కోట్ల మంది bjp రేషన్ ఇచ్చింది. ఇలా bjp బియ్యం ఇచ్చింది. ఎనభై ఆరు కోట్ల మంది అంటే బియ్యం తీసుకుంటే అతి పేదలు ఉన్నారు. డబ్బు లేక డబ్బు లేక కట్టలేక అప్పు పుట్టక లేట్ వస్తారు సన్నాసి.
చివరి పద్నాలుగు పదిహేనో తారీఖునే ఎగబడతారు.
ఇది చెప్ప ఈయన నాయన నీ నీ తెలివితేటలు అన్నీ ఇట్లున్నాయి.
మీరు ఒక్కసారి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని రిటర్న్స్ అడగండి, ఇప్పుడు జూలైలోనో ఆగస్టులోనో వేయాలి, ఈ లోపుగా వేసేస్తాం, ఈ లోపుగా వేసేవాళ్ళు ముప్పై శాతం ఉంటారు, చిట్ట చివరి వారం రోజులు డెబ్బై శాతం ఉంటారు.
అంటే ఓట్లు డెబ్బై శాతం పడ్డాయని చెప్పు.
మనకి మానవ సహజ గుణం ఇది. అట్లాగే ఓట్లకు కూడా ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు విజయవాడలో రచ్చరచ్చ చేశాడు జలీల్ ఖాన్.
ఏ నీ పనికి మాలిన
ఏమని?
ఆ బారులు తీరున్నారు ఆఫ్టర్ ఫైవ్ ఉండట వాళ్ళకి ఓట్లు వేయనివ్వడానికి వీల్లేదని. ఎందుకంటే వాళ్ళందరూ వైసీపీకి వేస్తున్నారని అర్థమైపోయింది. ఆయన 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 ఒక్కడే ఫస్ట్ గ్రహించాడు టీడీపీ ఓడిపోతుందని చెప్పి. ఆయన వైసీపీ తరఫున గెలిచి టీడీపీకి వెళ్ళాడు.
బా, నీలాంటి దరిద్రుడు కూడా జర్నలిస్ట్ అంటే నిజంగా పది లక్షల సబ్స్క్రైబర్ నేను షాక్ అయిపోయినా.
ఆయన ఒక్కడే గ్రహించాడు ఆ రోజు. ఆపేయాలి ఆపేయాలని గొడవ చేశారు. కానీ ఒకసారి క్యూ లైన్లో ఉన్న వాళ్ళని ఆపేయడం కుదరదు. తెల్లవారుజామున రెండింటి దాకా ఓట్లేశారు. అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఆ స్థాయిలో ఉంది.
ఏదో టీవీలో పని పెట్టుకొని జనాల పిచ్చిలోకం మొత్తం ఇక అంటే వాళ్ళ పని అది మీద ఉంటారు.
మన మహారాష్ట్రలో జరిగింది అది. అట్లాగే ఇది ఈ శివసేన ఉద్ధవ్ థాకరే ఈ దరిద్రం.
పది లక్షల మంది సభ అంటే కొన్ని కోట్ల మందిని నాశనం చేసిన మనోడు
మరి ఇవన్నీ రాంగ్ అయితే, ఇది bjp గెలిచిన మహారాష్ట్ర హర్యానాల్లో రాంగ్ అయితే, కర్ణాటక తెలంగాణ కేసీఆర్కి మించిన పాలన చేసినోడు ఎవడు ఉన్నాడు?
ఎవరు లేడు.
అయినా కూడా కేసీఆర్ ఓడిపోయాడు. అంటే congress పార్టీ bjp కుమ్మక్క ఎక్కడ ఓడించినాయా?
నేను ఏమంటున్నా సాయి, నేను ఇక్కడ అంతటా కూడా టోటల్గా ఎట్ ఏ టైం కాదు, టోటల్ ఎట్ ఏ టైం కాదు. ఎన్నడూ కూడా bjp ఎనిమిది రాలేదు, ఎన్నడూ కూడా ఎనిమిది అసెంబ్లీలు రాలేదు. ఇలా వచ్చడానికి కారణం ఏంటంటే పూర్తిగా పూర్తిగా సెలెక్టివ్ కాన్స్టిట్యూషన్ నుంచి వీళ్ళ కథ కథ జరుగుతుంది అనేది అర్థమైంది. ఇలా congress బలంగా ఉంది, ఇక్కడ చాలా చాలా ఉవ్వెత్తున ఉన్నది. మీ ఎక్స్పెక్టేషన్కు తగ్గకుండా పోయింది కాబట్టి మీ మోసాలను కూడా తలదంతున్నది, మీ యొక్క కుట్రలు కూడా తనదాన్ని ఇక్కడ వచ్చింది. అంతే తప్పిస్తే ఏం లేదు. మీరు చెప్తా ఉన్నా మీరు అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పడానికి ఎందుకు ఇంత బలుపు, ఎందుకు ఇంత మాటలేస్తుంది నాకేం అర్థం కాలేదు. rahuldandi వెరీ క్లియర్గా సూపర్గా సీసీటీవీ ఎందుకు మీరు సీసీ ఫుటేజ్లు ఎందుకు వాళ్ళ కొడుతున్నారు, వీవీప్యాడ్లు ఎందుకు తీసేస్తున్నారు, వీవీప్యాడ్లు ఎందుకు డిస్ట్రాయ్ చేస్తూ ఉన్నారు, ఓటేసినా ఎందుకు మాకు ఉంచలేరు, పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంచనికే మీ తాన పైసలు లేవా, నెత్తికో రూపాయి ఇస్తారు, ప్రజలను అడుగురు, ప్రజలను అడుగురు, నెత్తికి పది రూపాయలు కొడతారు, కాలబెట్టరు. కానీ డిస్ట్రాయ్ చేయకుండా ఉంచండి. సీసీ ఫుటేజ్ అంట, సీసీ ఫుటేజ్ చేయమంటే పలగొట్టిరంట, అయిపోయింది ఆన్సర్గా. అంటే ఎవరు దొంగ ఈడ? మరి వీవీప్యాడ్లైనా లెక్క పెడదాం ఆ కాన్స్టిట్యూషన్ అంటే లేదు, అవి కూడా తీసేసిరంట. మరి ఏం చేస్తారు మీరు? ఇంత లేకుండా మళ్ళా మరి దీని గురించి ఇప్పుడు సాయి మాట్లాడాలి కదా దీని గురించి. ఇప్పుడు ఫామ్ సిక్స్ దుర్వినియోగం జరిగింది. కొత్త కొత్త ఓటర్లు నమోదు చేయమంటే ముసలిళ్ళని ఎందుకు డెబ్బై ఏళ్ళలో ఎందుకు నమోదు చేసారు? ఆ దుర్వినియోగం గురించి ఏం చెప్తాను? ముప్పై మూడు వేల మంది ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఏడు ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కలిసి ఎంతమంది అవుతారు? ఏ ఒక్క ఒక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఏడు లక్షల ఓట్లు దుర్వినియోగం జరిగింది. ఏడు లక్షల ఓట్లు. మరి ఏడంటే పదిహేడు అసె పది పదిహేడు ఎంపీ స్థానాలు ఉంటే ఎన్ని అవుతాయి? కనీసం ఏడు ఎనిమిది కోట్ల. చాలా పెద్ద ఎత్తున దుర్వినియోగం జరుగుతూ ఉన్నది. పది అంటే ఏడు లక్షల ఓట్లు అంటే నలభై అంటే ఒక యాభై లక్షల ఓట్లు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు మీరు. ఒకటి కాదు, రెండు కాదు. ఏం మనుషులే, నాకు అర్థం కాదు. దానికి ఆన్సర్ లేకుండా ఈయన ఏందో కథలు చెప్పనీకి పోతా ఉన్నాడు. ఒకటే వనుక మొన్న బై మిస్టేక్లా సావు తప్పి కన్నులు ఒట్టపోయింది. ఇరవై ఐదు సీట్లు తక్కువ వస్తే modi గుబా.
మొత్తం అక్కడ చంద్రబాబు నాయుడు బట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పింది కదా. ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఏం చెప్పింది సాయి? ఏం చెప్పింది? పన్నెండు శాతం ఎక్కువ, పన్నెండు పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓటు ఏపీలో ఎక్కువ కౌంట్ చేసిరంట. మిమ్మల్ని ఉరిదీయాలి ఈ చేసిన వాళ్ళను. సమాజాన్ని, ప్రజలకు, ప్రజల యొక్క తీర్పుకు వ్యతిరేకంగా మీ యొక్క దుర్మార్గాలు కొనసాగుతున్నందుకు ఒరిస్సాలో పట్నాయకును నాశనం చేసి కూర్చున్నారు. అలా పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లను ఎక్కువ కౌంట్ చేసిరు. మాట్లాడే దమ్ముందా మీకు? ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ మాట్లాడడానికి? చిల్లరగాళ్ళంతా జమ అయ్యి ఎక్కడెక్కడ పబ్లిక్ను ఇలా హిందూ సమాజాన్ని, అన్ని సమాజాన్ని, దేశాన్ని చించుతూ modi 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 అనుకుంటే ఏందో అబద్ధాలు నొక్కుంటూ మొత్తం సర్వనాశనం చేసి కూర్చున్నారు. చూస్తే చూస్తూనే ఉండండి AVM MEDIA. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాలి. ఇలాంటి వాళ్ళు ఇట్లుంటారు. నాకు అనుకోకుండా చూసింది కాబట్టి నేను ఒక వీడియో చేసిన. ఇట్లా అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క దానికి మీరు వీళ్ళు చేసేటువంటి పచ్చి అబద్ధాలను మనం ఎట్లా తిప్పుకుంటారనే అర్థం కాదు. ఈసీ అడిగింది సీసీ ఫుటేజ్లు అంటే సీసీ అది ఇయ్యరంట. సీసీ ఫుటేజ్లు అడిగితే ఇయ్యరు. డిజిటల్ ఫార్మేట్లో నువ్వు ఎలక్షన్ ఇది ఉంది కదా ఓటర్ లిస్ట్ ఇయ్యవయా, మా ఓటర్ కార్డు ఏదైతే లిస్ట్ ఉందో మీరు కాగితాలు ఇస్తే ఏడెనిమిది ఫీట్ల హైట్ అవుతా ఉన్నది, చదవలేకపోతున్నాం. ఒక కాన్స్టి ఒక కాన్స్టిట్యున్సీలో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో చదవడానికి ఆరు నెలలు పట్టింది గుర్తుపట్టడానికి. దేశం మొత్తం ఎన్నో ఎన్ని చాలా ఏళ్ళు పడుతుంది. మీరు ఈ డిజిటల్ ఫామ్ని మేము ఇవ్వమంట, సంతకాలు పెట్టాలంటే ఏందో. అంటే ఇదేందా, ఇదేం ప్రజాస్వామ్యమా? ఈ దేశ ప్రతిపక్ష నేత అడిగిన ప్రశ్నకు సమాధానము ఇవ్వకుంటే ఎవరికి ఎవరికి సమాధానం చెప్తే ఈసీ ఈసీ ఎవరికి రెస్పాన్సిబుల్ అంటున్నా? నరేంద్ర modi ఇంట్లో ఈసీ ఇది ప్రజలకు సంబంధం లేదా? E C responsible for whom? Opposition leader is asking openly to the media. Nearly five hundred cameras cameras were there throughout the world observed. Even though shamelessly making comments, the people will destroy your monarchism. Very dangerous signals are showing. The people of India knew about the secret of Modi winning. They will see, they will check. Now the war started. Thank you. చూస్తూనే ఉండండి AVM MEDIA. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.